NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో 6వ తరగతి సోషల్ స్టడీస్లో 4వ పాఠమైన ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు అనే పాఠంలోని ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు. పర్వతాలు లేదా కొండలు, మైదానాలు మరియు పీఠభూములు అనేవి ప్రధానమైన భూస్వరూపాలు. ఆంధ్రప్రదేశ్లో తూర్పు కనుమలు, దక్కన్ పీఠభూమి మరియు తూర్పు తీర మైదానం ప్రధానమైన భూస్వరూపాలు. రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన జనగణమన జాతీయ గీతం అనేది మన దేశ విశిష్టత, ప్రఖ్యాతిని వివరిస్తుంది. మన రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనేది రాష్ట్రంలోని నదులు, మన రాష్ట్ర సుసంపన్న వారసత్వం, నైసర్గిక భూస్వరూపాలను గురించి తెలియజేస్తుంది. నైసర్గిక భూస్వరూపం అంటే భూ ఉపరితలం అనేక రూపాల్లో ఉండటం, ఆయా ప్రాంతాలను బట్టి ప్రజల జీవన విధానం, ఆహారపు అలవాట్లు, వస్త్రధారణ భిన్నంగా ఉంటాయని అర్థం. మనం నివసిస్తున్న భూమి సమతలంగా కానీ ఏకరీతిగా కానీ లేదు. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT, SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. కొన్ని చోట్ల ఉన్నతి చెందిన ప్రాంతాలు, విశాల మైదానాలు నుండి లోయల వరకు ఈ అంతరాలు చూడవచ్చును. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణించే సమయంలో మైదానం, పీఠభూమి, కొండ, పర్వతం, లోయ వంటి వివిధ రూపాలను మనం గమనిస్తాం. వీటినే భూస్వరూపాలను పిలుస్తారు. భూస్వరూపాలను ప్రధానంగా మూడు రకాలుగా చెప్పవచ్చు: మైదానాలు, పీఠభూములు, కొండలు లేదా పర్వతాలు. ఈ ప్రధాన భూస్వరూపాలు అనేక చిన్న భూస్వరూపాలను కలిగి ఉంటాయి. ఈ భూస్వరూపాల ఎత్తును సముద్ర మట్టం ఆధారంగా కొలుస్తారు. పర్వతాలు. భూ ఉపరితలంపై సహజమైన అత్యధిక ఎత్తు కలిగిన ప్రాంతాలను పర్వతాలు అంటారు. పర్వతాలు క్రింద భాగంలో విశాలంగాను పై భాగంలో చిన్న శిఖరాన్ని కలిగి ఉంటాయి. పరిసరాల కంటే ఇవి బాగా ఎత్తులో, కొన్నిసార్లు మబ్బుల కంటే ఎత్తుగా ఉంటాయి. పర్వతాలపై ఎక్కువ ఎత్తుకు వెళ్ళే కొలది శీతోష్ణ స్థితి చల్లగా ఉంటుంది. భారతదేశంలో హిమాలయాల వంటి పెక్కు ఉన్నత పర్వత శ్రేణులు కలవు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైన భూస్వరూపాల్లో ఎక్కువ భాగం కొండలు. పీఠభూములు. పీఠభూములు అనేవి సాధారణంగా ఎత్తుగా ఉండి సమతలంగా ఉండే ప్రదేశాలు. ఇవి పరిసరాల కంటే ఎత్తైన సమ ఉపరితలం గల బల్లపరుపు భూములు. పీఠభూములు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వైపులు నిటారుగా ఉండి సున్నితమైన వాలును కలిగి ఉంటాయి. ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న కొన్ని పీఠభూముల్లో శీతోష్ణ స్థితి కఠినంగా ఉండి నివాసయోగ్యమైన పరిస్థితులు లేవు. తక్కువ ఎత్తులో ఉండే మిగిలిన పీఠభూముల్లో చాలా అనుకూల పరిస్థితులు కలవు. పీఠభూముల మధ్య ఎత్తులో కొన్ని వందల మీటర్ల వ్యత్యాసం ఉంటుంది. అగ్నిపర్వత మూలానికి చెందిన దక్కన్ పీఠభూమి భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి. రాయలసీమలో అధిక భాగం ఈ దక్కన్ పీఠభూమికి చెందింది. సాధారణంగా పీఠభూములు ఖనిజ సంపద కలిగి ఉంటాయి. అందువలనే ఎక్కువ భాగం గనులు పీఠభూముల్లోనే ఉంటాయి. సున్నపురాగి, మాంగనీస్, రాతినార, ఇనుప ఖనిజం, బంగారం, వజ్రాలు, గ్రాఫైట్, డోలమైట్, క్వార్ట్జ్, సిలికా మొదలగు ఖనిజాలు పీఠభూమి ప్రాంతాల్లో లభిస్తాయి. దక్కన్ పీఠభూమి లావా పీఠభూమి. ఈ లావా పీఠభూములు పత్తిని పండించడానికి అత్యంత అనుకూలమైన నల్లరేగడి నేలలకు ప్రసిద్ధిగాంచినవి. పీఠభూములు అనేక సుందర దృశ్యాలతో ప్రధాన పర్యాటక ఆకర్షణలుగా నిలిచి ఉన్నాయి. మైదానాలు. సముద్ర మట్టం నుండి గరిష్టంగా 200 మీటర్ల ఎత్తులో ఉండే సమతల ప్రాంతాలే మైదానాలు. ఇవి ఎక్కువ జనసాంద్రత కలిగి ఉండే ప్రాంతాలు. మైదానాల్లో సారవంతమైన నేలలు ఉండడం మూలంగా ఇక్కడ ఉత్పాదకత ఎక్కువగా ఉంటుంది. మైదానాలు రవాణా సౌకర్యాల నిర్మాణానికి, ఇండ్ల నిర్మాణానికి, పంటలు పండించడానికి అనుకూలంగా ఉండి జన నివాసయోగ్యంగా ఉన్నాయి. భారతదేశంలో గంగా, సింధు నదీ మైదానాలు ప్రపంచ ప్రసిద్ధి పొందినవి. ఇవే కాకుండా భారతదేశంలో అనేక నదీ వ్యవస్థల వెంబడి ఏర్పడిన చిన్న చిన్న డెల్టా మైదానాలు అనేకం ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన భూస్వరూపాలు. మన రాష్ట్రం పచ్చదనంతో గ్రామీణ వ్యవసాయక నేపథ్యం కలిగి ఆర్థికంగా పరిపుష్టి చెందిన ధాన్యాగారం. భారతదేశంలో గల 28 రాష్ట్రాల్లో ఇది ఆగ్నేయ దిక్కులో గల ఒక రాష్ట్రం. భారతదేశపు తూర్పు తీర మైదానాన్ని ఆనుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కలదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునకు ఉత్తరాన ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలు, దక్షిణాన తమిళనాడు, పశ్చిమాన తెలంగాణ, నైరుతిలో కర్ణాటక, తూర్పున బంగాళాఖాతం సరిహద్దులు కలవు. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు కాగా 2011 జనాభా లెక్కలను అనుసరించి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విస్తీర్ణ పరంగా 7వ పెద్ద రాష్ట్రం, జనాభా పరంగా 10వ పెద్ద రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోస్తాంధ్ర, రాయలసీమ అను రెండు ప్రాంతాలను కలిగి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతాన్ని ఆనుకున్న ఉన్న 9 జిల్లాలను కోస్తాంధ్ర ప్రాంతంగా పిలుస్తారు. కోస్తా ఆంధ్ర ప్రాంతం గోదావరి, కృష్ణా మరియు పెన్నా డెల్టాల వలన ఏర్పడిన సారవంతమైన నేలలను, అధిక జనసాంద్రతను కలిగి ఉన్నది. రాయలసీమ ప్రాంతం 4 జిల్లాలను కలిగి ఉండి రాష్ట్రానికి దక్షిణ ప్రాంతంలో ఉన్నది. ఈ ప్రాంతము ఖనిజాలు, ఉద్యాన పంటలు సమృద్ధిగా ఉన్నది. ఇప్పుడు అత్యధిక తలసరి ఆదాయంతో ఉద్యాన పంటల కేంద్రంగా మారింది. ఉత్తరం నుంచి దక్షిణం వరకు కోస్తా జిల్లాల పేర్లు: శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు. రాయలసీమలోని జిల్లాలు కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం. పక్క రాష్ట్రంతో సరిహద్దును పంచుకోని తీర ప్రాంతం లేని జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా. ఆంధ్రప్రదేశ్లోని నైరుతి ప్రాంతంలో దక్కన్ పీఠభూమి, మధ్య తూర్పు ప్రాంతంలో తూర్పున తూర్పు కనుమల నుండి వీటి అంచుల బంగాళాఖాతం వైపుకి వాలి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్వతాలు లేదా కొండలు, మైదానాలు, పీఠభూములు ప్రధాన భూస్వరూపాలు. పర్వతాలు లేదా కొండలు. ఆంధ్రప్రదేశ్లోని ఎత్తైన ప్రాంతాల్లో అత్యధిక భాగం కొండలు వరుసలుగానే ఉన్నాయి. అయితే అక్కడక్కడ ఈ కొండల వరుసలు 900 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుగల పర్వతాలతో కూడా కూడి ఉన్నాయి. వైఎస్ఆర్ కడప, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, చిత్తూరు, నెల్లూరు, విజయనగరం జిల్లాల్లో ఈ కొండల వరుసలు విచ్ఛిన్న శ్రేణులుగా ఉండి తూర్పు కనుమలుగా పిలువబడుతున్నాయి. గోదావరి, కృష్ణా నదులు ఆంధ్రప్రదేశ్లోని కొండలను ఉత్తర దక్షిణ కొండలుగా విడదీస్తున్నాయి. వీటిలో అత్యధిక ఎత్తైనవి, ఒక మాదిరి ఎత్తైనవి కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగంలో కొండల వరుసలు ఎక్కువ ఎత్తైనవి. ఇవి సుమారు 1200 మీటర్ల సగటు ఎత్తులో పర్వతాలను పోలి ఉంటాయి.
1690 మీటర్ల ఎత్తుగల అరకులోయలోని అరోమాకొండ లేదా జిందగడ మన రాష్ట్రంలోని ఎత్తైన శిఖరము. ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగంలోని కొండలు కూడా అక్కడక్కడ కొన్ని పర్వత నిర్మాణాలను పోలి ఉంటాయి. కొండలు వివిధ జిల్లాల్లో వాటి పేర్లు: యారాడ, అనంతగిరి కొండలు విశాఖపట్నం జిల్లా, బైసన్ కొండలు, పాపికొండలు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, మొగల్రాజపురం, కొండపల్లి కొండలు కృష్ణా జిల్లా, బేరంకొండ, నాగార్జునకొండ, కోటప్పకొండ గుంటూరు జిల్లా, వేలికొండలు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నల్లమల, ఎర్రమల కొండలు కర్నూలు జిల్లా, వేలికొండలు, పాలకొండలు వైఎస్ఆర్ కడప జిల్లా, శేషాచలం, హార్స్లీ కొండలు చిత్తూరు జిల్లా, పెనుకొండ, మడకశిర కొండలు అనంతపురం జిల్లా. ఆంధ్రప్రదేశ్లోని కొండలు చార్కోనైట్, కండలైట్ రాళ్లతో ఏర్పడినవి. విశాఖ జిల్లాలోని అరకులోయ, బొర్రా గుహలు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలోని పాపికొండలు ఈ నైసర్గిక స్వరూపంలో పేరు పొందిన పర్యాటక ప్రదేశాలు. కొండ ప్రాంతాల్లో నేలలు ఎగుడుదిగుడుగాను వాలుగాను ఉంటాయి. సామాన్యంగా ఇవి రాతి పొరలతో కూడిన ఎర్ర నేలలు. ఇవి చాలా ఎత్తులో ఉండటం, నీరు సహజంగా పల్లానికి ప్రవహించడం చేత ఇక్కడ నీరు నిలబడకుండా క్రిందకి జారిపోవడంతో ఈ ప్రాంతపు నేలలు కాఫీ, తేయాకు తోటల వంటి పానీయపు పంటలకు అనుకూలంగా ఉంటాయి. పోడు లేదా జూమ్ వ్యవసాయం. కొండ ప్రాంతాల్లో పోడు వ్యవసాయం అనేది ఒక గిరిజన వ్యవసాయ పద్ధతి. పోడు వ్యవసాయాన్ని స్థల మార్పిడి వ్యవసాయం లేదా జూమ్ వ్యవసాయం అని కూడా పిలుస్తారు. పోడు వ్యవసాయ పద్ధతిలో ప్రజలు అడవిలోని కొంత ప్రాంతాన్ని చదును చేసుకుని కొన్ని సంవత్సరాల పాటు వ్యవసాయం చేసి పంటలు పండిస్తారు. ఆ తర్వాత భూసారం తగ్గడం వల్ల వేరే స్థలానికి మారుతారు. పోడు వ్యవసాయంలో సాధారణంగా జొన్న, మొక్కజొన్న పంటలను పండిస్తారు. అయితే ప్రస్తుతం పోడు వ్యవసాయం దాదాపు ఆచరణలో లేదు. అటవీ ప్రాంతాల్లో ఉండే గుడిసెలకు వెనక విశాలమైన పెరడు ఉంటుంది. ఇంటి చుట్టూ వెదరుతో కంచె నిర్మిస్తారు. పెరటి తోట కొరకు ఈ భూమిని చదును చేసి సేంద్రియ పదార్థాలను కలిపి సారవంతంగా తయారు చేస్తారు. ఆహారంగా ఉపయోగించడానికి మరియు జీవనోపాధికి ప్రధానంగా మొక్కజొన్న, చిక్కుడు, సొరకాయ, మిర్చి వంటి కూరగాయలను ఇక్కడ పండిస్తారు. పోడు వ్యవసాయం, పెరటి తోటల నుండి వచ్చే దిగుబడి వీరి కుటుంబాల సంవత్సరం పొడవునా జీవించడానికి సరిపోదు. కనుక వివిధ రకాల అటవీ ఉత్పత్తుల సేకరణ వీరి జీవనంలో కీలక భూమికను పోషిస్తుంది. ఈ ప్రాంతాలు రాళ్లతో కూడినవి కావడం మూలంగా ఈ ప్రాంతంలో బావులు తవ్వడం చాలా కష్టం. అందుకే ఈ ప్రాంతంలో బావులు, నదులు ఉండవు. కొండ దిగువన ఉండే చిన్న వాగులు, సహజమైన నీటి ఊటల నుంచి వీరు నీటిని తెచ్చుకుంటారు. కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ప్రభుత్వం సౌకర్యాలను కల్పిస్తుంది. అరకు కాఫీ ఈ రకమైన కొండ ప్రాంతాల్లోనే పండించబడేది. ప్రస్తుతం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. చింతకాయలు, కుంకుళ్ళు, ఉసిరికాయలు, దుంపలు, తేనె, వనమూలికలు వంటివి ప్రధానంగా అడవుల్లో సేకరించే అటవీ ఉత్పత్తులు. పీఠభూములు. ఆంధ్రప్రదేశ్లోని పీఠభూమి ప్రాంతం దక్కన్ పీఠభూమిలో తూర్పు భాగానికి చెందినది. కాగా రాయలసీమ ఈ ప్రాంతంలో కలదు.
ఈ ప్రాంతంలో తక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇక్కడ అల్ప అనిశ్చిత వర్షపాతంతో పాటు చాలాసార్లు అసలు వర్షం కురవకపోవడం సర్వసాధారణం. అందువలనే ఈ ప్రాంతం కరువు పీడిత ప్రాంతంగా ఉన్నది. ఈ ప్రాంతపు నేలలు నల్లరేగడి, లేటరైట్, ఎర్ర నేలలు మరియు ఇసుక నేలలు రకానికి చెందినది. కడప, కర్నూలు జిల్లాల్లో నల్లరేగడి నేలలు కలవు. రాయలసీమ ప్రాంతంలో అక్కడక్కడ ఉన్న ఎర్రమట్టి నేలలకు నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం లేకపోవడంతో భూమిని సాగు చేయకుండానే వదిలివేస్తారు. పీఠభూమి ప్రాంతంలో అక్కడక్కడ ఉండే చౌడు నేలల్లో ఎక్కువగా సున్నం, క్షారలవణాలు ఉంటాయి కాబట్టి ఆ నేలలు పంటలు పండించడానికి అనుకూలంగా ఉండవు. పీఠభూమి ప్రాంతాల్లో వర్షాలు తక్కువగా కురవడం వల్ల వీరు వర్షపు నీటిని నిల్వ చేసుకుంటారు. భూగర్భ జలాలను గరిష్టంగా వాడుకుంటారు. పూర్వకాలంలో వర్షపు నీటిని నిల్వ ఉంచుకోవడానికి చెరువులు తవ్వేవారు. పీఠభూమి ప్రాంతాల్లో సహజంగా ఉండే అగాధాలు, చిన్న కొండల వలన చెరువులను నిర్మించడం సులభం. చిన్ని చెరువులు నీటిని నిల్వ చేయడానికి ఉపయోగపడతాయి. నూతులు ప్రజలు భూగర్భ జలాలను వాడుకోవడానికి ఉపయోగపడుతున్నాయి. ప్రస్తుత కాలంలో రైతులు సాంప్రదాయ నూతులకు బదులుగా గొట్టపు బావులను ఉపయోగిస్తున్నారు. పీఠభూమి ప్రాంతంలో గొట్టపు బావులను తవ్వడం చాలా ఖర్చుతో కూడుకున్న పని కనుక కొద్దిమంది రైతులు మాత్రమే ఎక్కువ ధనాన్ని దీనికోసం వెచ్చించగలుగుతున్నారు. ఎక్కువ భూములు ఉన్న 5 నుంచి 10% మంది రైతులు మాత్రమే గొట్టపు బావులు ఉంటాయి. రైతులకు మాత్రమే గొట్టపు బావులు ఉంటాయి. మిగిలిన వారు అంతా వర్షం పైన ఆధారపడుతున్నారు. పెరుగుతున్న గొట్టపు బావుల సంఖ్య వలన భూగర్భ జలాల మట్టాలు తగ్గిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ప్రాంతాల్లో జూన్ నుండి నవంబర్ వరకు వర్షాకాలం. వర్షం తక్కువగా అంతగా నమ్మదగినదిగా ఉండదు. తరచూ కరువులు పునరావృతం అవుతుంటాయి. వర్షం చాలా తక్కువగా ఉండడం, రైతులు తరచుగా పంట నష్టపోతూ ఉండటం మూలంగా ప్రభుత్వం కొన్ని మండలాలను కరువుకు గురయ్యే ప్రాంతాలుగా ప్రకటిస్తుంది. ఈ భూస్వరూపంలో ఖరీఫ్ లేదా వర్షాకాలంలో ఒక పంట మాత్రమే పండుతుంది. రైతులు రాగులు, సామలు, అరికలు, కొర్ర, జొన్న వంటి చిరుధాన్యాలతో పాటు వేరుశనగ, పప్పు ధాన్యాలు కూడా సాగు చేస్తారు. సాగునీటి సౌకర్యం ఉన్న ప్రాంతాల్లో మాత్రం వరి, చెరుకు, పండ్ల తోటల సాగు జరుగుతుంది. ఇటీవల కాలంలో రైతులు చిరుధాన్యాలకు బదులుగా వేరుశనగ, మిర్చి వంటి వ్యాపార పంటల సాగు మారుతున్నారు. వ్యాపార పంటల సాగుకు మారుతున్నారు. కొన్నిసార్లు జొన్న, కంది, మొక్కజొన్న పంటలకు వేరుశనగ చేల మధ్యలో కూడా పండిస్తారు. తెగుళ్లను అరికట్టడానికి, భూసారం పెంచడానికి ఈ మధ్యకాలంలో కొందరు రైతులు గట్లు నిర్మించడం, సేంద్రియ వ్యవసాయం వంటి కొత్త పద్ధతులు మారుస్తున్నారు. వ్యవసాయం వంటి కొత్త పద్ధతులకు మారుతున్నారు. వ్యవసాయ భూములకు నీరు అందించడానికి పురాతన చెరువులు, వాగులను పునరుద్ధరించాలని ప్రయత్నిస్తున్నారు. నీటి సమస్య వల్ల కొందరు రైతులు మామిడి, సపోటా, బత్తాయి తోటలను పెంచడం ప్రారంభించారు. అయితే ఈ పండ్ల తోటలకు కొన్ని కాలాలలో నీటి సౌకర్యం కల్పిస్తే అవి ప్రతి సంవత్సరం ఫలసాయాన్ని ఇస్తాయి. నీటి సదుపాయం ఉన్న చోట అరటి, బొప్పాయి, జామ, దానిమ్మ మొదలైన పండ్ల తోటలను కూడా పెంచుతున్నారు.
మైదానాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తా జిల్లాలో మైదానాలు విస్తరించి ఉన్నాయి. మన రాష్ట్రానికి ఉత్తరాన్ని ఉన్న శ్రీకాకుళం నుంచి దక్షిణాన గల శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వరకు విస్తారమైన తీర మైదానం కలదు. దీనిని కోస్తా తీర మైదానం అంటారు. కోస్తా తీర మైదాన ప్రాంతాల్లో అవక్షేపాల వల్ల ఏర్పడిన ఒండ్రు నేలలు ఉండటం వల్ల ఇవి వ్యవసాయకంగా మంచి ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. లోతైన సారవంతమైన నేలలు, చదునైన ఉపరితలం వలన పంట సాగులో యాంత్రీకరణకు అనువుగా ఉంటుంది. పశువులు దానాగా ఉపకరించే గడ్డి భూములుగా కూడా ఇవి ఉపకరిస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని రెండు ప్రధాన నదులైన గోదావరి, కృష్ణా నదులు పెద్ద డెల్టా మైదానాన్ని ఏర్పాటు చేస్తున్నాయి. గోదావరి, కృష్ణా నదులు నిరంతరాయంగా అవక్షేపాలను మేట వేయడం వలన ఈ డెల్టా మైదానం ఏర్పడినది. కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ మైదానం విశాలంగా ఉన్నది. గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలో సారవంతమైన నేలలకి మరియు వరి, చెరుకు, మిర్చి, పసుపు పంటలకు ప్రసిద్ధి. ఈ డెల్టా గుంటూరు జిల్లాలోని మెట్ట ప్రాంతాల్లో గల నల్లరేగడి నేలలు పత్తి, మిరప పంటలకు అనుకూలమైనవి. ఈ డెల్టా మైదానాలు ఆహార ధాన్యాలకు గిడ్డంకులు వంటివి. అందుకే వీటిని దక్షిణ భారతదేశపు ధాన్యాగారంగా పిలుస్తారు. మైదాన ప్రాంతంలో భూగర్భ జల వనరుల లభ్యత అధికంగా ఉండి సుమారు 15 నుంచి 25 అడుగుల లోతుతోనే భూగర్భ జలాలు లభ్యమవుతాయి. కాలువల ద్వారా సాగు చేయలేని మెట్ట భూములకు బోరుబావుల ద్వారా సాగునీటిని అధికంగా వినియోగిస్తున్నారు. ఈ ప్రాంతంలోని రైతులు, ముఖ్యంగా మెట్ట ప్రాంతాల రైతులు కూరగాయలు, పండ్లు, పొగాకు మొదలైన వ్యాపార నగదు పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. అయినప్పటికీ ఈ ప్రాంతంలో వరిని విస్తృతంగా పండిస్తారు. వర్షాకాలం పంటని ఖరీఫ్ అని, శీతాకాల పంటని రబీ అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు తీర మైదానం కృష్ణా గోదావరి డెల్టాలో తప్ప శ్రీకాకుళంలోని వంశధార, నెల్లూరులోని పెన్నా డెల్టా ప్రాంతాల్లో ఇరుకుగా ఉంటుంది. ఈ మైదానాల్లో ప్రసిద్ధి పొందిన కొల్లేరు మంచినీటి సరస్సు, పులికాట్ ఉప్పునీటి సరస్సులు కలవు. కొల్లేరు సరస్సు పశ్చిమ గోదావరి జిల్లాలోను, పులికాట్ సరస్సు నెల్లూరు జిల్లాలోను కలదు. ఆంధ్రప్రదేశ్లోని ఈ విశాల తీర మైదానము రైతులకు, వ్యవసాయానికి గొప్ప కానుక వంటిది. ఈ మైదాన ప్రాంతంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. ఈ మైదాన ప్రాంతాల్లో దాదాపుగా ఎక్కువగా భాగాల్లో ఒకటి కంటే ఎక్కువ పంటలను పండిస్తారు. ఎక్కువ భాగాల్లో. అందువలన ఈ ప్రాంతం అధిక జనాభాకు, జనసాంద్రతకు పెట్టింది పేరు. జీవన విధానాల్లో వైవిధ్యత. ఆంధ్రప్రదేశ్లో విభిన్న భూస్వరూపాల క్రింద విస్తరించి ఉన్న వివిధ ప్రాంతాల్లో విభిన్న పరిస్థితులను మనం గమనించవచ్చు. APDSC online exams. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం NavaChaitanya Competitions online exams అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT, SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, PET అభ్యర్థులకు సంప్రదించగలరు.
భౌగోళిక మరియు శీతోష్ణ స్థితి పరిస్థితులు ఒక ప్రాంతం యొక్క ఆర్థిక కార్యకలాపాలపై ప్రభావాన్ని చూపుతాయి. మైదాన ప్రాంతంలో ఉండే ప్రజలు ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడతారు. కోస్తా తీర ప్రాంతాల్లో ప్రజలు చేపలు పట్టడం ప్రధాన వృత్తిగా కలిగి ఉంటారు. బుట్టలు అల్లడం, చేపలు పట్టడం, పందుల పెంపకం, కోళ్ల ఫారాలు, రైసు మిల్లులలో పనిచేయడం మైదాన ప్రాంతాల్లో వ్యవసాయేతర కార్యకలాపాలు. గొర్రెల పెంపకం, బొగ్గు కాల్చడం, సిమెంట్, ఇటుకల తయారీ మొదలైన పనులు పీఠభూమి ప్రాంతాల్లో ప్రధానమైనవి. పర్వత ప్రాంతాలు, కొండలపైన పశువుల పెంపకం, పండ్లు, జిగురు, తేనె వంటి అటవీ వస్తువులను సేకరించడం వంటివి ప్రధానమైన వృత్తులు. కొండవాలులు కాఫీ, టీ మొదలగు పంటల సాగులకు అనువైన శీతోష్ణ స్థితిని కలిగి ఉంటుంది. అడవిలో వెదురు సమృద్ధిగా లభిస్తుంది కనుక గిరిజనులు బుట్టలు, చేటలు, దోనెలు మొదలైన వాటిని తయారు చేసి మార్కెట్లో అమ్ముతారు. కాగితం మిల్లుల ప్రతినిధులు వీరిని వెదురు నరికే పనిలో వినియోగించుకోవడం మూలంగా గిరిజనులు మంచి ఆదాయాన్ని పొందుతారు. గిరిజనులు వారికి మాత్రమే ప్రత్యేకమైన భిన్న సంస్కృతిని కలిగి ఉంటారు. అడవులను నాశనం చేయకుండా పర్యావరణ హితమైన జీవన విధానం అనుసరిస్తారు. వీరికి అడవులను గురించి సంపూర్ణ అవగాహన ఉంటుంది కనుక అడవిలో స్వేచ్ఛగా నివసించడానికి వారు ఇష్టపడతారు. ఇలా భూస్వరూపాల్లో వైవిధ్యతలు ఆ ప్రాంతంలోని సహజ జీవనజాలం, వృత్తులు, ఆహార పద్ధతులపైన ప్రభావం చూపుతాయి. ఆ ప్రాంతంలోని సహజ ఆవాసాలు, శీతోష్ణ స్థితులపై అక్కడి వృక్ష జంతువుల సంపదలు ఆధారపడి ఉంటాయి. ఆహారం, వస్త్రధారణ, వృత్తులు, వారి జీవనోపాధులు ప్రాంతీయంగా ఉండే భౌగోళిక పరిసరాలు శీతోష్ణ స్థితితో చాలా దగ్గర సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఇవి కూడా గమనిద్దాం. సముద్ర మట్టం నుండి 4000 నుండి 6000 మీటర్ల ఎత్తులో గల టిబెట్ పీఠభూమి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పీఠభూమి. చోటా నాగ్పూర్ పీఠభూమిలో ఇనుము, బొగ్గు, మాంగనీస్ నిల్వలు అత్యధికంగా కనుగొనబడినవి. మైదాన ప్రాంతాల్లో దాదాపుగా సమతల ప్రాంతాలుగా చదునుగా ఉంటాయి కనుక ఇక్కడ రోడ్ల నిర్మాణం సులభం. మైదాన ప్రాంతాలు సారవంతమైనవి, పంటలు పండుతాయి మరియు నీటి లభ్యత పుష్కలంగా ఉంటుంది కనుక ఈ ప్రాంతాలకు సమీపంలో ఎక్కువ జనసాంద్రత గల గ్రామాలు, పట్టణాలు ఏర్పడ్డాయి. మైదాన ప్రాంతాల్లో ఉండే గ్రామాలు వ్యవసాయం, అనుబంధ పరిశ్రమల మూలంగా మంచి ఉపాధి, జీవన ప్రమాణం కలిగి ఉంటాయి. పోలవరం ప్రాజెక్టు నిర్మించడం వలన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలోని ముంపు మండలాలు ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయబడినవి. వరరామచంద్రపురం, కూనవరం, చిత్తూరు, భద్రాచలం మండలాలు తూర్పుగోదావరి జిల్లాలోను, బూర్గంపాడు, కుక్కనూరు, వేలేరుపాడు మండలాలు పశ్చిమ గోదావరి జిల్లాలోను విలీనం చేయబడినవి. లంబసింగి విశాఖపట్నం మన్య ప్రాంతంలో చింతపల్లి మండలంలో మారుమూల ప్రాంతం. ఇక్కడ చలికాలంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. దీనిని ఆంధ్ర కాశ్మీర్గా పిలుస్తారు. వ్యవసాయ పూర్వ ఆర్థిక వ్యవస్థను ఆచరిస్తూ చెంచులు ఒక గిరిజన సమూహం.
వ్యవసాయ పూర్వ ఆర్థిక వ్యవస్థను ఆచరిస్తున్న చెంచులు ఒక గిరిజన సమూహం. భారత ప్రభుత్వం వీరిని ఒక నిర్దిష్ట హానికర తెగగా గుర్తించింది. చెంచులు ప్రాచీన కాలం నుంచి నల్లమల అటవీ ప్రాంత నివాసులు. వీరు సాంప్రదాయకంగా వేటగాళ్ళు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో చెంచులు వ్యాపించారు. చెంచులను స్థిర వ్యవసాయంలోనికి తీసుకుని రావడానికి వారి వ్యవసాయ కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడం ద్వారా చాలా ప్రయత్నాలు చేస్తుంది. వారిలో విద్యను ప్రోత్సహించడానికి ప్రభుత్వం అనేక పాఠశాలలను నివాస సౌకర్యాలతో నడుపుతోంది. ప్రభుత్వం 1989లో శ్రీశైలం ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది. చెంచులు మౌఖిక సాహిత్యం, మానవ భావాలు మరియు ఆలోచనల యొక్క పురాతన రికార్డుల్లో ఒకటిగా పరిగణింపబడుతుంది. The Chenchus అనేది హైమన్ డార్ఫ్ యొక్క రచన. అత్యల్ప వర్షపాతం, భూగర్భ జలాలు తగ్గుముఖం పట్టడంతో అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాలు తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. రాయదుర్గం, కళ్యాణదుర్గం వంటి ప్రాంతాలు తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్న ప్రాంతాలకు ఉదాహరణ. ఈ ప్రాంతాల్లోని నేలలు క్రమంగా రాతిమయంగా మారిపోవడమే కాకుండా ఎడారీకరణ ముప్పు కూడా పొంచి ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్న తక్కువ నీటి వనరులను గరిష్టంగా వినియోగించుకునేలా నీటిని పొదుపుగా వినియోగించుకుని పంటలను పండించే పంటలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ మైదాన ప్రాంతంలో గోదావరి, కృష్ణా నదులు ప్రవహిస్తున్నాయి. కృష్ణా గోదావరి డెల్టా కృష్ణా ఉభయ గోదావరి జిల్లాల్లో విస్తరించి ఉన్నది. డెల్టాలు ప్రారంభమయ్యే ప్రాంతంలో విజయవాడ, రాజమండ్రి, గుంటూరు వంటి నగరాలు కలవు. ఘటప్రభ, మలప్రభ, భీమా, తుంగభద్ర మరియు మూసీ నదులు కృష్ణా నదిలో కలిసే ఉపనదులు. రైతుకు ఎక్కువ ఆదాయాన్ని, లాభాన్ని ఇచ్చే పంటలను నగదు పంటలు అంటారు. నగదు పంటలనే వ్యాపార పంటలని, వాణిజ్య పంటలని పిలుస్తారు. వేరుశనగ, పసుపు, చెరకు, పొగాకు వంటివి నగదు పంటలకు ఉదాహరణలు. సామాన్యంగా వినియోగం కోసం సాగు చేసే పంటలను ఆహార పంటలు అంటారు. వరి, చిరుధాన్యాలు, కూరగాయలు మొదలైనవి ఆహార పంటలకు ఉదాహరణలు. అయితే ఆహార పంటల్లో కూడా వినియోగానికి సరిపోగా మిగిలిన వాటిని అమ్ముతారు. ఆహారం కోసం జలచరాలను పెంచుటను ఆక్వాకల్చర్ అంటారు. చేపలు, రొయ్యలు, పీతలను వాణిజ్యంగా పెంచడం ఆక్వాకల్చర్లో భాగమే. ఇటీవలి కాలంలో కోస్తా జిల్లాల్లో చాలామంది రైతులు ఆక్వాకల్చర్ వైపు మొగ్గు చూపుతున్నారు. వరి పండించే పొలాలను చాలా భాగం చేపల చెరువులుగా మారుస్తున్నారు. అయితే ఈ రకమైన మార్పు నీటి కాలుష్యానికి కారణమవుతుంది. తద్వారా వరి పండించే పొలానికి నీరు అందించే చెరువులోని నీరు కలుషితం కావడానికి కారణమవుతుంది.